హాయ్ ఫ్రెండ్స్, రాగి పిండి దాంతో మనం ఇడ్లీ అయితే వేసాము. అదే పిండితోటి ఇక ఏం కలపకుండా ఇక్కడైతే నేను దోశలు వేస్తున్నాను చూడండి. ఉడికించుకున్న ఇడ్లీ అయితే ఎంత టేస్ట్ ఉంటుందో మనము ఇక్కడ చేసుకున్న దోశ కూడా అంతే టేస్ట్ ఉంటుంది. దేనికి దానికి సరిపోతుంది. ఇక్కడ దోశ వేసి పైన అయితే కొద్దిగా ఆయిల్ పోసేస్తున్నాను. పోసేసిన తర్వాత మంచిగా ఇక కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత తిప్పేసి కూడా నేను కాలుస్తున్నాను. ఇక ఇలా కాల్చిన వాటిని అయితే మంచిగా ఇది హాట్ బాక్స్లో పెట్టుకొని తర్వాత అయితే తింటాము. ఇక ఇలా పిండిని అయితే చెరో నాలుగు దోశలు వేసుకొని అయితే ఈ రాత్రి అయితే కాయించేసేయాలి. ఇక మనకి ఈ బ్యాటర్ తోటి వస్తుందో రాదా అన్న టెన్షన్ అవసరం లేదు. బేఫికర్గా మనం చేసేసుకోవచ్చు దోశని. మా అక్షకి కూడా ఇష్టము ఈ రాగి దోశ అంటే, ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది, ఇంకా హెల్తీ కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తినిపించడంలో మనం డౌట్ పడాల్సిన అవసరమే ఉండదు. ఒకసారి టేస్ట్ చేస్తే ఇంకోసారి కూడా ఈ రాగి దోశలే వేసుకొని తినాలనిపిస్తుంది. మన షుగర్ పేషెంట్లకు కూడా చాలా బెటరు ఈ దోశ. ఇక వీటిని ఒక పల్లి చట్నీతోటే కాకుండా ఏ కర్రీస్ ఉన్నా కూడా వాటితో పాటు సర్వ్ చేసుకొని తినవచ్చు. నేనైతే ఇక్కడ పల్లి చట్నీ చేశాను కాబట్టి పల్లి చట్నీతో అయితే సర్వ్ చేసుకొని తింటున్నాను. కానీ పల్లి చట్నీతోటి రాగి దోశ ఉంటుంది కదా, ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నోట్లో వేసుకుంటే అట్లనే కరిగిపోతుంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడైతే అక్షకైతే వేసాను. అక్షకి రెండు చట్నీలు వేసాను, ఒకటి పల్లి చట్నీ, ఇంకోటి కెచప్ అంటే టమాటో సాస్ వేసాను. తనకి టమాటో సాస్ అంటే చాలా ఇష్టము. దేన్నైనా కూడా టమాటో సాస్ వేసుకొని తింటుంది, అన్నంలో వేసుకోమని తిన్నా కూడా తింటుంది. నేనైతే టేస్ట్ చేద్దామని కొంచెం పెట్టుకొని తిన్నాను. నా వైపు అయితే ఇలా చూసింది. ఇక ఇప్పుడైతే నా ప్లేట్లో ఉంది, నేనే తింటున్నాను. నాకు బాగా నచ్చింది. మార్నింగ్ అయితే అట్లా మనం ఇడ్లీ చేసేసుకొని ఈవినింగ్ అయితే ఇలా దోశ వేసేసుకుంటే బాగుంటుంది. ఒక పిండితోటి రెండు అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ టైంలో అంటే నైట్ డిన్నర్లో అయితే ఎక్కువగా దోశ వేస్తాను. అలాగే రాగి దోశ ఎక్కువగా వేస్తాను. ఎందుకంటే మన పొట్ట కొంచెం ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది రోజు దోశ తింటే. అందుగురించే నేనైతే ఎక్కువగా దోశకి ప్రిఫర్ ఇస్తాను రైస్ కంటే కూడా. మీకు ఎప్పుడైనా టైం ఉంటే రాగి ఇడ్లీ చేసుకుంటే తర్వాత దోశలు అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఒకసారి అయితే ట్రై చేయండి అన్ని రెసిపీస్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching.